ఇప్పుడైతే మా ఆయన అయితే Egg burji చేస్తాడంట, చూద్దాం ఎట్లా చేస్తాడను. దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఎర్రగడ్డ, మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు కదా.
కట్ చేస్తా, అంతా కట్ చేయ.
ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాడు. బాగా చేస్తాడనమాట Egg burji. ఎర్రగడ్డను దానికి కావాల్సిండేది పచ్చిమిరపకాయలు, ఉప్పు కదా, ఉప్పు కారం అవన్నీ మళ్ళీ చూపిస్తాం ఏమేమి కావాలనేది.
కారమైన మళ్ళీ వేయాల్సినదే, కారమైన మళ్ళీ వేయాల్సినదే,
పచ్చిమిరపకాయలు వేసుకున్నా కూడా కారం కూడా వేయాల.
వేయాల్సినదే.
ఇప్పుడైతే మా ఆయన Egg burji చేద్దామనేసి అయితే ఎర్రగడ్డలు అయితే కట్ చేస్తున్నాడు. చూడండి ఏమేమి వేస్తాడు అనేది అయితే మళ్ళీ చూపిస్తాం మేము. నా కొడుకు ఎర్రగడ్డ చూపిస్తున్నాడు చూడండి. ఓకే ఆడ పెట్టేసి.
ఆయమ్మ పచ్చిమిరకాయలు తింటుంది చూపి.
రక్షమ్మ చూడండి పచ్చిమిరపకాయ తింటుంది. వెరీ గుడ్ రక్షి, పచ్చిమిరపకాయ మాది. అమ్మో చూడండి వాళ్ళ అన్నకి ఎంత ప్రేమో ఏమంటే పచ్చిమిరపకాయ తింటుంది అనేసి అయితే. ఏ తీసురానన్నా కావాలా తీయ పలుగునా. నేను చూడండి ఇంకా బట్టలు అయితే అన్నీ మడత పెట్టేసి ఆ కుర్చీలు అయితే పెట్టినాను, మళ్ళీ ఎత్తి పెట్టుకోవచ్చు అనేసి.
ఏయ్
ఎట్లా చేస్తావు?
ఇవన్నీ ఆయిల్లో వేసి మళ్ళీ జీలకర్ర ఆవాలు ఏంటి ఉండవు, మసాలా మాత్రమే, గరం మసాలా మాత్రమే.
చూద్దాం ఎట్లా చేస్తాడో, టేస్ట్ ఎట్లుంటుందో మీకు లైవ్లో తిని చూపిస్తాము.
గరం మసాలా, కారము, ఉప్పు,
అన్నీ వేసేటివన్నీ ఒకసారి దగ్గర పెట్టుకొని చూపించు.
కోడిగుడ్లు చూపిస్తాను. ఇవి ఏవి పచ్చిగా ఉంటే ఉడకవు, అందుకనేసి చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది అయిపోయింది. పాల్గొన పచ్చిమిరకాయలు తీసుకోండిరా, పాల్గొన పచ్చిమిరకాయలు తీసుకోండిరా.
ఇంక ఇప్పుడైతే పచ్చిమిరపకాయ అయితే కోస్తాడు.
కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవాలా, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ.
అవునా? మంటలు వేస్తాను పక్కవా, మంటలు వేస్తాను.
ఉల్లిగడ్డలది అయితే ఒక సామెత అయితే ఉంది, నాకు అదేదో గుర్తు రాలేదు.
ఏంది? కారం మంట లేకోకుండా
పొడుపు కథ, పొడుపు కథ.
ఉడకతనా? అదే బట్ట ఎన్ని బట్టలు ఉప్పినా కూడా వస్తాను అంటారు కదా.
కాదు కాదు, అట్లా కాదు. కొంటారు తింటారు, అదేదో ఉంది, నాకు కూడా రాలేదు.
మళ్ళా కారం ఉంది అక్కడే ఉండు.
నన్ను చూస్తే ఏడుస్తారనో ఏదో, నన్ను కోస్తే ఏడుస్తారు
కారం ఉన్నాయి పచ్చిమిరపకాయలు ఇవి.
ఏమో ఉండొచ్చు.
పాపను కొట్టొద్దు నానా.
పచ్చిమిరపకాయలు అయితే కోస్తాను. మనకి కారం ఎంత కావాలనో అన్ని వేసుకోవచ్చు. బాగా స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం బాగా స్పైసీగా వేసుకోవచ్చు. తక్కువ అంటే బాగుండదు, ఎక్కువ ఉంటేనే కొంచెం స్పైసీ బాగుండేది.
ఇది మళ్ళా రైస్ లేక తింటే బాగుండదు, అన్నం లేక వస్తే
ఉత్తదే తింటేనే బాగుండేది, రైస్లోకి ఎట్లయినా బాగుండదు కొద్దిగా.
సెట్ కాదు రైస్ లేక అసలు బాగుండదు ఇది.
మేమైతే ఉత్తదే తింటామన్నమాట. చాలే బా, మళ్ళీ కారం వేస్తావు.
సరిపోదా? సరిపోతాయా?
చాలే, కారం వేస్తావు కదా మళ్ళా.
అన్నీ ఒక రెండు,
నేనా చాలేనా?
లేదు రెండు ఉండాలి.
కారం ఎక్కువ వేస్తే మళ్ళీ పిల్లలు తినద్దా?
మళ్ళీ ఎక్కువ ఏమి వేయము కదా, ఓకే కలర్ చేంజ్ అయ్యేది. అది పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. మరి వచ్చి అక్కడే ఉండు. పట్టు.
మా రక్షితమ్మతో ఎవరితోనైనా వేయవచ్చు, మా రక్షమ్మతో వేయక చాలా కష్టమే.
పచ్చిమిరపకాయలు ఆమెకి ఎత్తుకోకూడదు, బాగా ఆడుకునే వదిలేయాల.
అన్నీ ఆడోటి వేయాలి అమ్మకి, బాగా ఆడుకుంటుంది. చాలేనా?
ఏం కాదు, కారం ఏమి ఎక్కువ ఏం కదా, ఒకటి కలర్ చేంజ్ అయ్యే దానికోసం. ఒకవేళ ఇది కలర్ ఒకవేళ కారం తక్కువ అయిందనుకో ఇది అది అడ్జస్ట్ చేస్తుంది.
ఎక్కువైతే
అంతే.
చాలు.
ఇప్పుడైతే ఇది అయిపోయింది.
ఇప్పుడైతే మనము దానికి కావాల్సినంత నూనె అయితే వేసుకుంటాము. ఇంకా చూడండి, మా ఆయన గుడ్లు అయితే పగలు కొడుతున్నాడు.
మనకి ఎన్ని ఎన్ని కావాలనుకుంటే అన్ని గుడ్లతో అయితే చేసుకోవచ్చు.
మా మేడం అయితే రసం కూడా బాగా చేస్తుంది. ఈసారి రసం తీసినప్పుడు వీడియో తీసి పెట్టా, చూపిస్తాను నేను మీకు. నేనైతే వచ్చిన తర్వాత తిన్నాను, టేస్ట్ అయితే బాగా చేస్తుంది.
స్మాష్ తీసుకుంటావా?
ఎందుకు?
ఇదంతా స్మాష్ చేసి
స్పూన్ ఉంటే సరిపోతుంది.
స్పూన్ అయినా కదా చూడు, తీసుకో.
తాత పలునా?
వద్దు.
ఒక నిమిషం అట్లే ఉన్నది.
గ్యాస్ అయితే ముట్టించుకుందాం. చిన్నగా అయితే మంట పెట్టుకుందాము. ఆయిల్ కాగాలి కదా, ఆయిల్ కాగాలి, కొంచెం పెద్దగా పెట్టేసుకుందాంలే.
పెట్టు.
అంతా ఇట్లయితే అనుకుందాం ఒకసారి. ఇక్కడైతే ఆయిల్ అయితే కాగింది. ఇంకా ఫస్ట్
పచ్చిమిరకాయలు తొందరగా ఉడకబట్టి ఫస్ట్ పచ్చిమిరకాయలు వేయాలి.
పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాము.
నూనె ఎక్కువ కావాలి కదా పచ్చిమిరకాయలకి. ఎర్రగడ్డలకి ఏం లేదు, కొద్దిగా ఆయిల్ ఉన్నా మగ్గిపోతుంది. ఇట్లా చేసుకునేటప్పుడు దాంట్లో లైట్గా ఉప్పు వేసుకోవాలి.
మా ఆయనే చూడండి చేస్తా ఉండేది వంట, నేనేం కాదు.
చైర్ తీసుకో,
చూడండి హైట్కా హైట్ అందలేదని కుర్చీ వేసుకున్నా నేను.
ఎట్లా ఇట్లేవు కదా నువ్వు, అందుకే ఐడియా ఇచ్చింది.
కారం పొడి ఇక్కడ పసుపు కింద.
ఆడాడ పెట్టింటావు కదా.
ఆనియన్స్ వేసేసాయి ఫస్ట్.
లేదా కొంచెం రోస్ట్ కదమ్మా.
కారం పొడి అయితే తెచ్చినాడు ఇప్పుడు. కారం పొడి అయితే వేస్తున్నాడు చూడండి బాక్స్లోకి.
అలా
ఎర్రగడ్డలు అయితే వేసినాడు దాంట్లోకి. ఉప్పు అయితే వేసుకుందాం కొద్దిగా.
ఏమి ఏంది కల్లా
ఇంక ఇప్పుడైతే గుడ్డు పగలగొట్టుకున్నాం కదా, అదంతా స్మాష్ చేసుకున్నాము, దాంట్లోకి అయితే వేసుకుందాము.
స్పూన్ ఎక్కడ ఉంది?
తగినంత అయితే కారం వేసుకుందాము. మనం స్పైసీగా తినాలంటే స్పైసీగా, స్పైస్ కొంచెం తక్కువ అంటే స్పైస్ కొంచెం తక్కువ, కారం కొంచెం తక్కువ వేసుకో,
గంట గంట ఒక స్పూను
అది మన చాయిస్. ఎందుకంటే మనం కారం తినే వాళ్ళైతే బాగా వేసుకోవచ్చు కారం. ఉప్పు టేస్ట్కి తగినంత,
గరం మసాలా.
గరం మసాలా తగినంత,
ఉప్పు అన్నం కాదప్ప,
అట్లా కలుపుకోవాలా.
ఉప్పు అన్నం కాదు అది.
పప్పు.
అప్పుడు స్మెల్ వస్తుంది చూడండి. అడుగంటుకోకుండా అట్లా అప్పుడప్పుడు గంటతో అట్లా అంటానే ఉండాలి. పెద్ద పెద్ద ముక్కలు లేకుండా చిన్న చిన్న ముక్కలుగా అట్లా మనము కట్ చేసుకోవాలన్నమాట గంటెతో.
గ్యాస్ ఇప్పుడు కొంచెం పెంచిన.
మనం అడుగు మాడుకోకుండా గ్యాస్ చూసుకుంటా, సిమ్లో పెట్టుకుంటా, మీడియంలో పెట్టుకుంటా, హైలో పెట్టుకుంటా చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా మీకు ఏమన్నా ఫుడ్ వీడియోస్ ఏమైనా కావాలంటే కమెంట్ చేయండి.
నాకు వచ్చినట్టు చేస్తాను నేనైతే.
రానివైతే కాదు, వచ్చినవైతే మేము చేసినట్టుగా మేము ఇంట్లో అయితే ఎట్లయితే చేసుకుంటామో ఆ విధంగా అయితే చేసి చూపిస్తాం మీకు, ఇంట్లో ఉన్న వాటితోనే. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసినాము.
డైలీ ఆమ్లెట్ దానికన్నా ఇది చేసుకుంటే బాగుంటుంది. ఆమ్లెట్ కన్నా బెటర్గా ఉంటుంది.
ప్లేట్లోకి తీసుకుందామా? ప్లేట్లోకి అయితే తీసుకొని మనము టేస్ట్ చేద్దాం ఎట్లా ఉందో. ఇంక ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను, ఎట్లుందో చూద్దాం ఒకసారి.
టేస్ట్ అయితే బాగుంది.
ఆమ్లెట్ కంటే ఇదే మేలు.
బాగుంటుంది. ఇదబ్బా ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇదైతే నేను ఒకనే అయినా తినేస్తా.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళా వీడియోతో మీ ముందుంటాం. పాల్గొన్న చూడండి. బాయ్ చెప్పు నువ్వే.
Bye friends.
ఏదైనా వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి, వంట వీడియోస్ ఏమన్నా.
ఇలాంటి వీడియోలు మీకు కావాలనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోలు వస్తుంటాయి. మీకు ఏమైనా వంటలకు సంబంధించిన వీడియోలు కావాలనుకుంటే కామెంట్ అడగండి, తప్పకుండా చేస్తాం.
Bye friends.